పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో గోగులమ్మ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జనవరి 14 నుంచి 18 వరకు జాతీయ స్థాయి స్త్రీ పురుషుల కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్నట్లు పోటీలకు కన్వీనర్ మాజీ ఎమ్మెల్యే కొత్తపల్లి జానకిరాం చెప్పారు. రాష్ట్ర kabaddi association CEO Veerla Venkaiah, secretary Padmaja బాలతో కలిసి ఆయన రస్తుంబాగా కబడ్డీ స్టేడియంలో మీడియాతో మాట్లాడుతూ ఈ పోటీలలో 19 రాష్ట్రాల పురుషులు, 15 రాష్ట్రాల మహిళా జట్లు పాల్గొంటాయన్నారు. విజేతలకు షీల్డ్తో పాటు 7.5 లక్షల ప్రైజ్ మనీ అందిస్తామన్నారు. పోటీలకు పరిశీలకులుగా ఆల్ ఇండియా కబడ్డీ అసోసియేషన్ తరపున చెన్నైకి చెందిన బాలస్వామి పరిశీలకులుగా విచ్చేస్తున్నట్లు చెప్పారు.
గత 31 సంవత్సరాల నుంచి మన గోగులమ్మ తల్లి ఉత్సవ కమిటీ ద్వారా మనం ఇక్కడ కబడ్డీ పోటీలు జరుపుకుంటాం జరుగుతుంది. దానికి ఎవరైతే స్టేట్ ఆర్గనైజింగ్ కబడ్డీ సెక్రటరీలు కానీ, ప్రెసిడెంట్లు కానీ, సిఇఓలు కానీ మనకి ఇన్ని సంవత్సరాలు కూడా బాగా బాగా మనకి చేయూతనివ్వటం వలన 1 ఇయర్ కూడా బ్రేక్ లేకుండా మనం ఈ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. అదేవిధంగా ఏ 1925వ సంవత్సరంలో కూడా సేమ్ ఇంకా అన్నిటికంటే బాగా జరిగేట్లు మన వీర్లంకయ్య గారు, ఉమాబాల గారు, వీళ్ళ యొక్క రాంబాబు గారు వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఈ కబడ్డీని బాగా చేసుకుంటామని. అదేవిధంగా ఏంటంటే సంక్రాంతి టైంలో మనకి మన జనం అంతా కూడా ఎక్కడ హైదరాబాద్లో, వైజాగ్లో, అదేవిధంగా బెంగళూరు, వేరే వేరే స్టేట్స్లో కూడా సెటిల్ అయిన వాళ్ళంతా కూడా ఆ టైంలో రావటం, ఆ టైంలో సరదాగా అందరూ కూడా మన నర్సాపూర్ అంటే కబడ్డీకి అలవాటు పడ్డారు. కబడ్డీ పెట్టకపోతే మన లాస్ట్ ఇయర్ 2 డేస్ లేట్ అయితే చాలా ఇబ్బంది పడ్డారు. అయినా సరే లాస్ట్ ఇయర్ మన వీర్లంకయ్య గారు పట్టుదలతోటి దాన్ని టోర్నమెంట్ను కూడా బాగా రన్ చేసిన వలన ఆయనకు కూడా నేను నా ధన్యవాదాలు ఆయనకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈసారి చాలా రెట్టించిన ఉత్సాహంతో మన గోగులమ్మ తల్లి ఉత్సవ కమిటీ ద్వారా ఈ కబడ్డీ పోటీలు జరుగుతాయి కాబట్టి ఈ జనవరి 14 to 18 ఈ టోర్నమెంట్ జరుగుతాయి. తద్వారా మీరందరూ కూడా వచ్చి దీన్ని జయప్రదం చేయాలనేసి కోరుకుంటూ, మరి ఇన్ని సంవత్సరాలు మాకు సహకరిస్తున్న మన కబడ్డీ బోర్డు వారికి మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ టోర్నమెంట్ రన్ చేస్తానికి అన్ని విధాలా సహకరించిన వాళ్ళకి కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ వచ్చి జరిగే దాంట్లో కూడా వాళ్ళ కోఆపరేషన్ పూర్తిగా ఉండాలని మీ ద్వారా కూడా వాళ్ళకి విన్నవించుకుంటున్నాం. ఏది ఏమైనా సరే ఇది ఒక రికార్డ్ మనం చెప్పాలంటే మన పద్మజ బాలా గారు చెప్పారు, ఇప్పటివరకు బ్రేక్ లేకుండా చేసింది మన ఆంధ్రాలో మనమే అనేసి. ఆ బ్రేక్ని అలాగే కంటిన్యూ చేస్తుంది, దీనికి బ్రేక్ అనేది రాదనేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వచ్చండి సార్. శ్రీ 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 గోగులమ్మ తల్లి ఉత్సవ కమిటీ నర్సాపూర్ వారి ఆధ్వర్యంలో, అలాగే కొత్తపల్లి సోదరుల వారి ఆధ్వర్యంలో గత 31 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ స్త్రీ పురుషుల కబడ్డీ పోటీలు ఆల్ ఇండియా లెవెల్లో జరపడం జరుగుతున్నది. సో దానికి సంబంధించి ఈ సంవత్సరం కూడా 2025 కూడా 14వ తేదీ నుంచి జనవరి 18వ తేదీ వరకు కూడా స్త్రీలు పురుషుల పోటీలు నిర్వహించేదానికి వారు ముందుకొచ్చి మమ్మల్ని సంప్రదించిన మీద మేము టీమ్స్ని కూడా గ్యాదర్ చేయడం జరిగినది. మేము దాదాపుగా మెన్ టీమ్స్లో 29 టీముల్ని కాంటాక్ట్ చేసి ఇప్పటికీ కాంటాక్ట్ చేసి తప్పకుండా వస్తామని చెప్పినారు. అదేవిధంగా ఉమెన్ టీములో 16 టీముల్ని ఇప్పుడు మేము కాంటాక్ట్ చేసి ఉన్నాము. సో వారు కూడా తప్పకుండా వస్తామని చెప్పినారు. సో మేము ఖచ్చితంగా ఇక్కడ 15 ఉమెను, 15 మెన్ను కంపల్సరిగా ఇక్కడ ఈ టోర్నమెంట్లో పాల్గొనే విధంగా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరఫు ప్రయత్నం చేసి ఈ యొక్క టోర్నమెంట్ని ఈ యొక్క 2025 సంవత్సరంలో చక్కగా నిర్వహించి బాగా దిగ్విజయం చేస్తామనే ఆలోచనలో ఉన్నాము. వస్తూ ఉన్నది. టోటల్గా పురుషుల విభాగంలో 29 టీములు, అలాగే స్త్రీల విభాగంలో 16 టీములు కూడా ఇప్పటికీ మాకు కన్ఫర్మేషన్ తెలిపినవి. సో దీనిలో మేము ఖచ్చితంగా టోర్నమెంట్ టైంకి 15 మెన్ను 15 ఉమెన్ కూడా తప్పకుండా తీసుకొచ్చి ఈ సంవత్సరం ఈ యొక్క పోటీలు ఇక్కడ నిర్వహించేదానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తామని మీ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. గత 30 సంవత్సరాల నుంచి కూడా 1,00,000 రూపాయలు, 75,000, 50,000, 25,000 పెట్టేవాళ్ళమే. ఈసారి మేము క్యాష్ ప్రైజ్ కొంచెం ఇంక్రీజ్ చేయాలన్న తెలిపిన మీదట సుబ్బారాయుడు సారు అంగీకరించి ఫస్ట్ ప్లేసు 1,50,000, సెకండ్ ప్లేసు 1,00,000 రూపాయలు, అలాగే థర్డ్ ప్లేస్ 75,000, ఫోర్త్ ప్లేస్ 50,000గా ప్రకటించినారు. టోటల్ క్యాష్ ప్రైజ్ వచ్చి 7,50,000 రూపాయలు ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం పెట్టి ఉన్నారు. క్యాష్ ప్రైజ్ 2,50,000 రూపాయలు రెండు విభాగాలు ఇంక్రీజ్ చేసినారు. Total all together 7,50,000. National players కూడా ఉంటారు సార్ టీమ్స్లో. అవును సార్, లీగ్ కమ్ నాకౌట్ పద్ధతితో టీములు బట్టి వచ్చే టీములు బట్టి మనం ప్రతి సంవత్సరం చేసిన విధంగానే మనం ఈసారి కూడా అదే విధంగా జరుపుకుంటాం. 500 మెంబర్స్ వరకు ఉంటారు సార్ అందరు కలిసి, all together players, technical officials అందరు కలిసి ఒక 500 మంది వరకు కూడా పైనే ఉండొచ్చు ఇంచుమించుగా. ఈ టీమ్స్ అన్నీ వస్తే మనం చెప్పినవన్నీ కొద్ది మెనలో ఏమైనా కొంచెం తగ్గితే, కొంచెం టీములు తగ్గితే కొంచెం.